మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. కోరిన కోరికలు తీర్చే తల్లిగా వరలక్ష్మిని కొలుస్తారు. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే sukravaram రోజు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. hindu మతం ప్రకారం ఈ పండుగ విశిష్టమైనది. ఈ రోజు భక్తి శ్రద్ధలతో దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం. ఇలా చేయటం వల్ల ఆ దేవి అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలను, సంపదను ఇస్తుంది. శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు ఉంటాయి. నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలి అని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. పెళ్లి కాని వారు మంచి భర్త లభించాలని, కొత్తగా పెళ్ళైన వారు బిడ్డలు కలగాలని ఈ వ్రతాన్ని చేస్తారు. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే mahalakshmi నమోస్తుతే. అంటే మహామాయ రూపిణి శ్రీపీఠవాసిని దేవతలు నిరంతరం సేవించే లోకమాత శంఖచక్ర గదల్ని ధరించిన మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్య ప్రదాయని, అష్ట సంపదల్ని అందించే జగన్మంగళదాయిని, అష్టైశ్వర్యాలను కలగజేసే అష్టలక్ష్మీ రూపాన్ని వరలక్ష్మీదేవిగా మనం ఆరాధిస్తాం. భక్తితో పూజించిన వారికి, కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలనిచ్చే mahalakshmi వరలక్ష్మి. వరలక్ష్మి వ్రత కథ. ఒకనాడు పరమేశ్వరుడు కైలాసగిరియందు సకల మునిగణ సంసేవితుడై ఉన్న సమయమున పార్వతీదేవి వినయంబుగా, ప్రాణేశ్వర, స్త్రీలు సకల ఐశ్వర్యములు కలిగి ఉండుటకు ఆచరించదగిన వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు, దేవి, వరలక్ష్మి వ్రతం అనేది స్త్రీలకు సౌభాగ్యమును ప్రసాదిస్తుంది. శ్రావణ మాసమందు పౌర్ణమికి ముందు వచ్చు శుక్లపక్ష sukravaram రోజు ఈ వ్రతం చేయవలను అని పార్వతీదేవికి చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇలా అడుగుతుంది, స్వామి, ఈ వ్రతం ఎలా ఆచరించాలో చెప్పండి, మరియు ఈ వ్రతాన్ని ఇంతకు ముందు ఎవరు ఆచరించారో చెప్పమని కోరుతుంది. దీనికి పరమేశ్వరుడు ఈ వ్రత కథ చెప్తాడు. పూర్వము మగధ రాజ్యమందు కుండిన నగరము అను పురము ఉండేది. అది చాలా అందమైన పట్టణం. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక సాధ్వి ఉండేది. ఆమె సద్గుణములకు మెచ్చి ఆదిలక్ష్మి ఆమె కలలో ప్రత్యక్షమై ఆమెతో ఇలా చెప్పింది, చారుమతి, నీ సద్గుణములకు నేను మెచ్చితిని. నీవు కోరుకున్న కోరిక నెరవేరాలంటే నీవు శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చు sukravaram రోజు వరలక్ష్మి వ్రతం చేయుము అని చెప్పి మాయమవుతుంది. వెంటనే ఆమె మేల్కొని తన కల వృత్తాంతమును తన భర్తకు చెప్తుంది. దానికి సంతోషించి ఆమెను వ్రతము చేయుటకు ప్రోత్సహిస్తాడు. ఈ కల వృత్తాంతం ఆ పట్టణం మొత్తం తెలిసి ఆ పట్టణ స్త్రీలు మొత్తం ఆ శ్రావణ మాసం కోసం ఎదురు చూస్తారు. అంతలో శ్రావణ మాసం వచ్చినది. అంతటా చారుమతి వారందరితో కలిసి నిర్ణీత దినమున స్నానములు ఆచరించి ఒకచోట ఆవు పేడతో అలికి మండపం ఏర్పరిచి మర్రి చిగుళ్ళు మొదలగు పంచపల్లవులతో కలసం ఏర్పరిచి అందు వరలక్ష్మిని ఆవాహనం చేసి సాయంత్రం భక్తితో లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీ మన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వయిం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని స్తుతించి 9 రంగుల గల తోరణము కుడి చేతికి కట్టుకుని నైవేద్యము సమర్పించి ప్రదక్షిణ చేయుటకు సిద్ధమయ్యారు. ఆ విధంగా వారు ప్రదక్షిణ చేయుచుండగా గల్లుగల్లుమని ధ్వని వినిపించుటనే వారు క్రిందకు చూడగా కాళ్ల గజ్జలు, అందెలు మున్నగు ఆభరణములు కనిపించాయి. కాని భక్తితో వారు రెండోసారి ప్రదక్షిణ చేయగా వారి హస్తములు నవరత్న ఖచ్చిత కంకణ సుందరములయ్యెను. మూడవ ప్రదక్షిణ చేసిన వెంటనే వారి ఇంటి నిండా సకల సంపదతో నిండెను. అంతటా చారుమతి వ్రతము చేయించిన బ్రాహ్మణులకు యథావిధిగా యథాశక్తిని దక్షిణ తాంబూలములు ఇచ్చి సంతుష్టిని చేసి పంపి వ్రత ప్రసాదములను బంధుమిత్రులకు పెట్టి తాను భుజించి సుఖముగా జీవించింది. ఆమె లోకోపకారముగా ఇలాంటి వ్రతము చేయించినందుకు ఆ పట్టణంలోని వారందరూ ఆమెను వేనోళ్ల పొగిడిరి. ఆ రోజు నుండి స్త్రీలందరూ ఆ వ్రతమును ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు. ఈ వ్రతం ఆచరించటం వల్ల వరలక్ష్మి ప్రసాదము కలిగి సకల కార్యములందు విజయము కలుగుతుందని పార్వతీదేవికి ఈ వ్రత వృత్తాంతమును ఆ మహాశివుడు వివరించాడు. దాంతో పార్వతీదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి వరలక్ష్మి కృపకు పాత్రురాలైందని చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా youtube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.